విలీన గ్రామాలకు సంబంధించి గతంలో పోరాటానికి మద్దతు తెలపడం జరిగింది. వాళ్ళ న్యాయమైన డిమాండ్ సేమ్ ఇక్కడ సిరిసిల్లలో నేత కార్మికుల విషయంలో ప్రభుత్వాలు ఏ విధంగా మాట మారుస్తున్నాయో విలీన గ్రామాల విషయంలో కూడా అదే విధంగా మాట మారుస్తున్నారు. అధికారంలో లేనప్పుడు ఆందోళన చేస్తున్నారు, అధికారం వచ్చినాక మర్చిపోతున్నారు. ఇది నిరంతరం జరుగుతూ ఉన్నది. అందుకే మా పార్టీ కార్యకర్తలు కూడా అక్కడ జరిగే పోరాటానికి మద్దతు తెలుపుతున్నారు. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేకుండా కేంద్రం చేయలేరు. కాబట్టి పార్లమెంట్ సభ్యునిగా తప్పకుండా వాళ్ళకి అండగా ఉంటా, వాళ్ళ న్యాయమైన డిమాండ్ కోసం వాళ్ళు చేసే పోరాటానికి మద్దతు ఇస్తా, వాళ్ళ భాగస్వామ్యం అవుతా, నా వంతు సహకారాన్ని తప్పకుండా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. వాళ్ళకి న్యాయమైన డిమాండ్ ఉన్న ఆస్తిపాస్తులు అమ్ముకొని సెంటిమెంట్ పక్కబెట్టి వాళ్ళు ఇప్పటికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి అది తప్పకుండా చేయాల్సిన బాధ్యత ఉంది, చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి దీని అన్ని రాజకీయాలు పక్కబెట్టి అందరూ కలిసిమెలిసి వరకు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆదుకుందామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.